గత నాలుగు రోజులుగా మొదలైన గ్రామ సభలు ఓ నాటక రంగాన్ని తలపిస్తున్నాయి. గ్రామ సభలు అంటే గతంలో ఒక మంచి వాతావరణంలో జరిగేది. చాలామంది గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే పేర్లు రాసిచ్చిండ్రో ఆ పేర్లు మాత్రమే గృహ ఇల్లు ఇళ్ళ పథ ఇందిరమ్మ ఇళ్ళ పథకం కింద ఎంపిక చేస్తున్నట్టు సమాచారం ఉన్నది. అట్లాగే రేషన్ కార్డులను కూడా ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు ఉన్నారో వారి పేర్లే ఉన్నట్టు ఉన్నది. అంతేకాదు, చాలా గ్రామాల్లో టీచర్లకు, ఉద్యోగస్తులకు వాళ్లకు కూడా రేషన్ కార్డు ఇస్తున్నట్టు జాబితాలో ఉన్నట్టు కూడా మాకు సమాచారం వస్తుంది. మరి మీరు గ్రామ సభలు పెట్టినప్పుడు ట్రాన్స్పరెన్సీగా ఉండాలి కదా. గ్రామ సభలు అంటేనే పారదర్శకత పాటించడానికి గ్రామ సభలు ఉంటాయి. లబ్ధిదారులను పలానా ఊర్లో పలానా ఆయనకు ఇల్లు వచ్చింది, పలానా వాళ్లకు రేషన్ కార్డు లిస్టులో ఉన్నది, వీరు అర్హులా కారా అనే విషయాన్ని బహిరంగంగా ఊర్లో లిస్టు చదివిన తర్వాత అవును కాదు అనేది ప్రజలు చెప్తారు. అట్లాగే అధికారులు కూడా దాన్ని వెరిఫై చేసుకుంటారు. అది దాని లబ్ధిదారుల ఎంపికలో ఉండే పారదర్శకత. మీ మంత్రులేమో హైదరాబాద్లో కూర్చొని వీడియో కాన్ఫరెన్స్ ఏం చెప్తున్నారు? మేము లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా చేస్తున్నామంటారు. మరి ఏది పారదర్శకత? ఇది పారదర్శకత? ఇది పారదర్శకత కాదు. మీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎవరైతే మీ పార్టీకి తప్పుడు సమాజ తప్పుడు హామీలు ఇచ్చి ప్రజలతో ఓట్లేపించారో వాళ్లకు మాత్రమే, మీ ప్రభుత్వానికి ఓట్లేపించిన వాళ్ళకు మాత్రమే, నాయకులకు మాత్రమే మీరు లబ్ధి చేకూరుస్తూ తప్పించి, ఎవరైతే నిజంగా మీరు నాలుగు వేల పింఛన్ ఇస్తున్నందుకు, తులం బంగారం ఎక్కువ ఇస్తున్నందుకు, పదిహేను వేల రైతు బంధు ఇస్తున్నందుకు మీకు ఓటు ఎవరైతే వేసినారో ఓట్లు వేసిన ప్రజల పేర్లు ఎవరు కూడా మీరు దాంట్లో ఇంక్లూడ్ చేస్తలేరని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే, మా అందోల్ నియోజకవర్గంలో ఏ ఏ గ్రామంలో ఎవరెవరు లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ పేర్లను వెంటనే ప్రకటించండి. గ్రామంలో లిస్టు పెట్టండి. లిస్టు పెట్టి మీరు టైం ఇవ్వండి, ఒక వారం రోజులు టైం ఇవ్వండి. దీంట్లో ఉన్న వాళ్ళు లబ్ధిదారులు కరెక్టా కాదా అని మీరు టైం ఇవ్వండి. మేము జోగిపేట మున్సిపాలిటీలో డబుల్ బెడ్రూమ్ ఇచ్చినప్పుడు మేము జోగిపేటలో ఒక మీటింగు, అట్లాగే అందోల్లో మీటింగ్ పెట్టినాం. మీటింగ్ పెట్టి లిస్టు మున్సిపాలిటీ అతికిచ్చినాం మేము. ఇగో లబ్ధిదారుల లిస్టు, మీకు అభ్యంతరాలు ఉంటే చెప్పండి అని చెప్పి నెల రోజు టైం ఇచ్చినాం మేము. అంత పారదర్శకంగా మేము పనిచేసినాం. మేము మీరు ఎందుకు పారదర్శకంగా పనిచేసుకోలేకపోయినారు? మీరు టైం ఇవ్వండి, లిస్ట్ అతికించండి, లిస్ట్ అనౌన్స్ చేయండి, ప్రతి గ్రామంలో పెట్టండి. ప్రతి గ్రామంలో పెడితే వాడు అర్హులా కాదా అనే విషయాన్ని గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు చూస్తారు. సపోజ్ నా పేరు వచ్చింది అనుకుందాం, లిస్టులో వస్తే దాని అబ్జెక్షన్ ఏంది, దాంట్లో ఉన్న ఆయనకున్న మెరిట్స్ ఏంది, డిమెరిట్స్ ఏంది, ఆయన అర్హుడా కాదా అనే విషయాన్ని గ్రామంలో అందరూ చెప్తారు, లేకుంటే మీ అధికారులు చెప్పగలుగుతారు. అట్లాంటి విషయాలు తీయాలి తప్పించి ఏకపక్షంగా నిర్వహించుకుంటా ఏదో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, రేపు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి తప్పించి ఎలక్షన్స్ ఉన్నాయి అనుకొని చెప్పి నీ ఇష్టం ఉన్నట్టు పెట్టుకుంటూ పోతే ఇది ప్రజలను గందరగోళపరిచే సరిగానే అనిపిస్తుంది.